నమస్కారం, JP News కు వైయస్ఆర్ సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నాయుడుపేట టౌన్ స్థానిక డీఈఈ కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలంటూ స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గ మాజీ mla కిలివేటి సంజీవయ్య. ఈ పోరుబాటు కార్యక్రమంలో సంజీవయ్య మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు చేయాలని, ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంట్ ఇవ్వాలని, విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, కామిరెడ్డి రాజారెడ్డి, చైర్పర్సన్ దీపిక, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు.
సార్, మా డిమాండ్స్ ఏంటో మా మా డిమాండ్స్ ఏంటో ఇవన్నీ రాస్తున్నాము. ప్రజలకు అవసరమైన రాస్తున్నాము. ఇవన్నీ కూడా పరిశీలన చేసి ప్రభుత్వానికి పంపించాలి. మా డిమాండ్ ఏదైతే మా డిమాండ్ ఉందో మా రిప్రజెంటేషన్ మీరు పరిశీలన చేసి ఎంతో రకంగా ప్రభుత్వానికి నివేదించాలి సార్. Thank you. ప్రతి ఒక్కరికి మేలు జరగాలని, రైతు సుఖంగా ఉండాలని, విద్యార్థులు బాగా చదువుకోవాలని, ప్రతి పేద విద్యార్థి బాగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాల్ని జరిపించినటువంటి మహానేత రాజశేఖర్ గారి మరణం తర్వాత ఈ పేద ప్రజలకి తండ్రి చేసిన మేలుని కొనసాగించాలి, వీళ్ళని ముందుకు తీసాలి, అభివృద్ధి పథంలో నడిపించాలని మరి పార్టీ పెట్టి మరి పంతొమ్మిదిలో మరి ఎన్నికై ఈ రాష్ట్రంలో సంక్షేమ పాలన ఏ విధంగా అందించారో మీడియా మిత్రులు తెలుసు, ఈ రాష్ట్రం ఉన్న ప్రతి పేదవాడికి తెలుసు. ఆ రోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఉచిత విద్యుత్ ఇస్తాను అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు హేళన చేస్తూ ఆ ఉచిత విద్యుత్ ఇస్తే దాంట్లో కరెంట్ ఉండదు, దాంట్లో బట్టలు ఆరేసుకోవాలని నిస్సిగ్గుగా మాట్లాడాడు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది గంటలు నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్తుని పేద రైతుకిచ్చి ఆ రోజు ఆదుకున్నారు. అది చరిత్ర. అది రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కూడా మట్టి అది కూడా. ఆ రోజు రెండు వేల సంవత్సరంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు రైతులు కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, వ్యవసాయం చేసుకోలేకపోతున్నాం, పవర్ కట్స్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాం, పత్రం మీ కూడా ఒక్కరే పోవాలి, మీరు చూపించుకోవాలి, పైన ఒకరే వచ్చారు అని చూపించుకోవాలి. ఇది ఎన్నో నాకు అర్థం కాని విషయం, ఏదో అర్థం కాని విషయం. ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పే కార్యక్రమం కూడా చేసుకొని పోతుంది. మేము ఎందుకు చెప్తున్నాం, ఇదే చంద్రబాబు నాయుడు గారు మీ మీడియా వాళ్ళు కూడా సాక్షిగా, మీ మీడియా సాక్షిగా ఇదే పచ్చపత్రికలు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇప్పుడు ముమ్మడిగా రాశారు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్ లో, అది కడపలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, మరి ఎక్కడైనా పెదాపురంలో కావచ్చు, మరి టెలికాన్ఫరెన్స్ లో కావచ్చు, మహానాడులో కావచ్చు, ఎక్కడ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచను, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, అవసరమైతే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల్ని తగ్గిస్తాను అన్నాడు.
చెప్తున్నామి, మా తల్లి నువ్వు మహిళా ఎమ్మెల్యేగా నిన్ను గౌరవిస్తున్నాం, నిన్ను మేమందరం కూడా గౌరవించి నీకు వినవించుకుంటున్నాం. నీ గ్రామంలో, నువ్వు పుట్టిన గ్రామంలో డంపింగ్ యార్డు వేలాది లారీలు ట్రాక్టర్లు పోతున్నది నీకు కనబడలేదు తల్లి. ముందు నీ ఇల్లు చక్కబెట్టుకో, ముందు నీ ఊరు చక్కబెట్టుకో, అవతల నియోజకవర్గం సలహా చెప్పు తల్లి. ఆ గంగాప్రసాద్ గారిని మోసేస్తున్నాం, ఆయన ఏదో దేవుడు అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏడపోయాడు సూళ్లూరుపేటలో, ఓడిపోలా? రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోలా? ఈ రోజు ఏదో గెలిచావని ఆ ఐదు నియోజకవర్గాల నాయకుడు అంటున్నాడు. ఎక్కడ పోటీ చేసాడు ఆయన? ఏడ గెలిచాడు? ఈ రోజు ఇసుక అమ్ముకునేది వాస్తవం, విత్ వీడియోస్ ప్రూఫ్స్ తో పెడతాం. గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇసుక దందా చేస్తున్నది ఎవరంటే గంగాప్రసాద్ గారిని ఖచ్చితంగా చెప్తాం. ఖచ్చితంగా ఆ మాటలు మాట్లాడితే ఒక ఆయన నాలుగు వస్తామంటాడు, ఒక ఆయన చేతులు కొడతానంటాడు, ఒక ఆయన తల్ల కొడతామంటాడు. ఏమన్నా ఏం పుచ్చకాయలా మీరు కోసుకునే లేదానికి? కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, మీరు అనుకున్న రేంజ్ లో లేదు. మిమ్మల్ని ఎదుర్కొనేదానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతిదానికి మేము సిద్ధం. మీ అవినీతి మీద ప్రతి ఒక్కటి విత్ రికార్డ్స్ తో, వీడియో ప్రూఫ్లతో న్యాయస్థానాల ముందు మిమ్మల్ని నిలబెట్టి దోషులుగా, మిమ్మల్ని ప్రజల్లో దోషులుగా నిలబెట్టేదానికి మేము సిద్ధంగా పోరాటం కొనసాగిస్తాం.